ప్రయత్నం చేస్తాం. శరీరం వదిలిన తర్వాత ఇద్దరికి నేత్రదానం చేస్తాం. కర్ణేంద్రప్పుడు మంచిని చెడు వినాల్సి వస్తుంది. మంచిని వింటాం, చెడుని వింటాం. మంచిని మా హృదయంలో దించుకుంటాం, చెడుని నుంచి వదిలేస్తాం. అలాగే మన యొక్క భుజాలు అన్నప్పుడు మేము భగవంతుడు ఇచ్చిన చేతులతో మేము కష్టపడి పని చేసుకొని మా కన్న తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ సమాజానికి సేవ చేస్తూ మేము ధర్మబద్ధంగా జీవిస్తాం అంటాం. ఈ యొక్క జంగాములు అన్నప్పుడు చరైవేతి చరైవేతి అని ధైర్యంగా ఎప్పటికీ ముందుకు అడుగు వేస్తాం, వెనక్కి అడుగు వేయని భావంతో ఈ శరీరంగాన్ని
వాంగ్మే ఆస్యస్తు.
ఆశీస్సు. రెండు పెదవులు,
ఓం నసర్మే ప్రాణస్తు.
రెండు నాసిరంధ్రాలు,
ఓం అక్షుణుర్మే చక్షురస్తు.
రెండు నేత్రములు,
ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు.
రెండు చెవులు,
ఓం బాహుర్మే బలమస్తు.
రెండు భుజాలు,
ఓం ఊర్వర్మే ఓజస్తు.
రెండు తొడలు.
ఓం అరిష్టాని మెంగాని తనుస్తున్నా మే సహ సంతు.
సమస్త శరీరంగాల మీద చిలకరించుకోండి.
పృథ్వీపో.
మనం ప్రధాన ప్రయత్నం చేస్తున్నాం. భూమాతను ప్రణం చేసేటప్పుడు మనం సాధ్యమైనంత వరకు ఒక చిన్న విషయం, మంచం మీద దిగుతూ అందరూ లేచిపోయి బ్రెడ్ కాఫీలు తాగడానికి ప్రయత్నం చేస్తున్నారే కానీ మంచం దిగే ముందు ఒకసారి భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క జన్మకి కృతజ్ఞుడిగా భగవంతుడు నమస్కారం చేసుకొని తర్వాత భూమాత మీద ముందు కాళ్ళు పెట్టుకోకుండా చేతులు మాత్రం పెట్టి, ఓ తల్లి, మా అపవిత్రమైన కాళ్ళతో మిమ్మల్ని శోషిస్తున్నాం, మమ్మల్ని క్షమించండి, మీలో ఉన్న ఓర్పు సహనం ఔదార్యం ఇవ్వండి అని ప్రార్థన చేసిన తర్వాతే మంచం దిగాలి.
यार ये वायर, इधर के लोग वायर में बहुत गुताते हैं, इसको गिरा दिया।
ఆ తర్వాతే తల్లిదండ్రులకు నమస్కారం చేసిన తర్వాతే మిగతా కార్యక్రమం చేయాలి. కానీ ఇవాళ అలాంటి సంస్కారాలు అన్నీ పోయినాయి. ఇక నుంచి మీరు చేస్తారని ఉద్దేశంతో ఇవన్నీ మనం చేస్తున్నాం. మీరు భూమాత మీద కొద్దిగా ఒక డ్రాప్ జలం వేసుకుని ఎవరు ముందు వాళ్ళు ఆ భూమాత మీద ఆ నీళ్ళ చుట్టు మీద దండం పెట్టుకుంటూ ఉండాలి.
मनुज मात्र की रक्षक पावक है धरती माता, मनुज मात्र की रक्षक पावक है धरती माता। बिना आपकी कृपा न कोई भी वैभव पाता, बिना आपकी कृपा न कोई भी वैभव पाता। सागर धारण करने वाली जग का भारी हरो, सागर जग का भारी हरो। महायज्ञ में आओ आहुतियां स्वीकार करो, करे सब जन जन का कल्याण, करे सब नवयुग का निर्माण, करे सब जन जन का कल्याण, करे सब नवयुग का निर्माण।
ॐ पृथ्वी त्वया धृता लोका देवी त्वं विष्णुना धृता
త్వం చ ధారయ మాం దేవి పవిత్రం కురు చాసనం.
సంకల్ప.
మనం ఏ కార్యక్రమం చేస్తున్నా ముందు సంకల్పం చేయాలన్నారు. సంకల్పంలో అటువంటి శక్తి ఉంది. సంకల్పంతోనే దేవతలందరూ కూడా శక్తివంతులయ్యారు. సంకల్ప బలంతోనే ఋషులు కూడా శక్తివంతులయ్యారు. అలాంటి సంకల్ప బలం ఇప్పుడు మనం చేస్తున్నాం. ఈ సంకల్పం వల్ల దీనిలో గోత్రనామాలు వస్తాయి. గోత్రం అన్నప్పుడు మీ గోత్రం మీ మనసులో చెప్పుకోవాలి. నామం అన్నప్పుడు మీ మనసులో మీ పేరు చెప్పుకో మీ చెప్పుకోవాలి. అలాగే ఇప్పుడున్న యంగ్ వాళ్ళకైతే అసలు గోత్రాలు కూడా తెలియట్లేదు కనుక వాళ్ళ ఇప్పుడు చెప్పుకుంటున్నాం కనుక గోత్రం తెలియని వాళ్ళు శ్రీరామ్ శర్మ ఆచార్య గారి భరద్వాజ గోత్రం ఆయన మన తండ్రిగా భావం చేస్తున్నాం కనుక తెలియని వాళ్ళు ఆయన గోత్రం చెప్పుకోవచ్చు. ఓకే, పూలు అక్షంతలు తీసుకోండి అందరూ, పక్కన వాళ్ళకి కూడా ఇవ్వండి, వీలుంటే వెనక వాళ్ళకి కూడా ఇస్తే మంచిది. ఇక్కడ అమ్మగారికి కూడా ఇవ్వండి పూలు అక్షంతలు. ఎడమ చేతులు పెట్టుకొని కుడి తొడ మీద పెట్టుకొని వెన్ను నిటారుగా పెట్టుకొని కూర్చోండి. ఓం విష్ణుర్ విష్ణుర్ విష్ణు శ్రీమద్భగవతో మహాపురుషస్య విష్ణోరాంగ్మయ ప్రవర్తమానస్య అద్య శ్రీ బ్రాహ్మణో ద్వితీయే పరార్ధే శ్రీ శ్వేతవారాహ కల్పే వైవస్వత మన్వంతరే భూర్లోకే జంబూద్వీపే భారత్వర్షే భరత్ఖండే ఆర్యావర్తైక దేశాంతర్గతే గాయత్రి శక్తిపీఠం అంబికానగర్ సిరిసిల్ల క్షేత్రే రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ రాష్ట్రం నామ సంవత్సరం శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం ఆయనే దక్షిణాయనం ఋతౌ శరద్ ఋతు మాసానాం మాసోత్సవే మాసే కార్తీక మాసే పక్షే బహుళపక్షే తిథౌ పాడ్యమి తిథౌ వాసరే స్థిరవాసరే నక్షత్రే కృత్తికా నక్షత్రే గోత్పత్ గోత్రోత్పన్న. మీ గోత్రాన్ని మీ మనసులో చెప్పుకోండి. నామాహం మీ పేరు మీ మనసులో చెప్పుకోండి. ఇప్పుడు చెప్పే వాక్యాలు అందరూ ఒకేసారి ఒకే స్వరంతో దగ్గరగా చెప్పాలి, గట్టిగా. సత్ప్రవృత్తి సంవర్ధనాయ దుష్ప్రవృత్తి ఉన్మూలనాయ లోక కళ్యాణార్థం ఆత్మ కళ్యాణార్థం వాతావరణ పరిష్కారాయ ఉజ్వల భవిష్య కామనా పూర్తయే చ ప్రబల పురుషార్థం కరిష్యే జన్మాంతర దోష నివారణార్థం సర్వశత్రుపీడన ద్వారా ప్రబల పురుషార్థం కరిష్యే అస్మై ప్రయోజనాయ చ కలశాది ఆవాహిత దేవత పూజన పూర్వకం పంచకుండముల గాయత్రి మహాయజ్ఞ కర్మ సంపాదనార్థం సంకల్పం అహం కరిష్యే. పూల అక్షరం నుదురు తాకించుకొని రెండో మెట్టు మీద పెట్టేసుకోండి. యజ్ఞకుండి రెండో మెట్టు మీద పెట్టేసుకోండి.
బోలియే గాయత్రి మాతాకి. ఈ సంకల్పం జరిగింది, ఎవరికి అర్థమైందా? అందరికీ సంకల్పం సంకల్పం అర్థమైంది కదా? ఏం చెప్పారు మేము సంకల్పంలో? నాగస్, నేను నాడ చెప్తాను. నాగస గోత్రోత్పన్న సందీప నామాహం. తర్వాత ఏం చెప్పారు? సత్ప్రవృత్తి సంవర్ధనాయ, దుష్ప్రవృత్తి ఉన్మూలనాయ, ఆత్మ కళ్యాణాయ, లోక కళ్యాణాయ, వాతావరణ పరిష్కారాయ, ఉజ్వల భవిష్య కామనా పూర్తయే చ ప్రబల పురుషార్థం కరిష్యే. అర్థమైందా? అర్థమైంది కదా ఈ వర్డ్స్? ఆత్మ కళ్యాణం అర్థమవుతుంది, ఆత్మ కళ్యాణం, వాతావరణ పరిష్కారం అర్థమవుతుంది, లోక కళ్యాణం అది కూడా అర్థమవుతుంది, సమాజ కోసం. తర్వాత ఏం చెబుతున్నారు? ప్రబల పురుషార్థం కరిష్యే అంటే దీనికోసం మాకు ప్రబల పురుషార్థం అంటే లెవర్ చేయాలి. కేవలం సంకల్పం చెప్తే రారు. అది ఇప్పుడు దాకా పంతులు సంకల్పం చెప్పారు. ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే అది అక్షత పుష్పం సంకల్పం పెట్టండి, आपको कुछ नहीं मालूम, हम आगे खत्म हो गया. ఏ ఆధ్యాత్మిక హై క్యా? ఇదే ఆధ్యాత్మ మనది. వాళ్ళకి అసలు తెలియదు వాళ్ళు ఎందుకు సంకల్పం చేశారు. వాళ్ళ వాళ్ళే చేశారు, మీరు డబ్బులు పెట్టారు, సరే ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ వస్తే మీకు చేంజ్ ఉందా, ట్వంటీ రూపీస్ తీసుకుంటే థర్టీ అంటే ఇలాగా బార్గెనింగ్ చేసి ఇదే నా సనాతన, ఇదే సంస్కృతి, ఇదే మన పరంపర. అర్థమవుతుందా? అంటే సంకల్పం అంటే మన దేవుడు మన గురుజీ ఒకటే మాట చెప్పారు, దీనికోసం మేము గురువర్ణన చేశాము. ఏం చెప్పారు? దేవత ఎక్కడ ఉన్నారు నాకు తెలియదు, స్వర్గం ఎక్కడ ఉంది నాకు తెలియదు, కానీ ఒకటే మాట నాకు తెలుసు. ఏం తెలుసు? దేవతలాగా గుణం ఎవరి దగ్గర ఉండి వాళ్ళు దేవత. కరెక్ట్? దేవతలాగా గుణం ఉంటే దేవత. ఈ మనిషి మొత్తం మనిషి ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఈ ప్రపంచం మీద, నేను అందరికీ జ్ఞానం ఇచ్చి దేవతలాగా చేస్తాను. దేవతలాగా చేస్తే అందరూ దేవత అయిపోతే ఈ ప్రపంచం ఏమవుతుంది? ధర స్వర్గం అయిపోతుంది కదా. దేవత ఎక్కడ ఉంటున్నారు? స్వర్గంలో కదా. అదే చెప్పారు, ఏమి సంకల్పం అదే తీసుకుంటారు. మన మొత్తం గాయత్రి పరివార కార్యకర్త శిష్యుడికి దేవుడు అదే చెప్పారు గురుజీ. ఈ సంకల్పం విచార పరివర్తన, మనిషే దేవుడు అవుతాడు, భూమే స్వర్గం అవుతుంది. ఇదే మా సంకల్పం. ఇది ఒక పాట చూడండి, మన సంకల్పం పాట.
మనిషే దేవుడు అవుతాడు, భూమే స్వర్గం అవుతుంది. ఇదే మా సంకల్పం, ఇదే మా సంకల్పం. ఆలోచనలలో మార్పును తెచ్చే ఉదయమే యుగ నిర్మాణం.
ఇదే మా సంకల్పం, ఇదే మా సంకల్పం. దేశము కల్లా కపటములుండవు అంతరించును అవినీతియు.